Hi friends, welcome back to our channel Naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. కార్తీక మాసం కూడా అయిపోయింది కదండి. కార్తీక మాసంలో పూజలు ఎలా చేసుకున్నారనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మార్నింగ్ లేసరికల్లా టైం 5:30 అట్లా అయిందండి. కిందకి వచ్చేసి ఇంకా ఇంట్లో పని అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో లైట్లన్నీ వేసేసి దేవుడికి దండం పెట్టేసుకొని ఇంటి పని అనేది స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా నైటే కిచెన్ అంతా నీట్గా సెట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇబ్బంది అనేది లేదు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి నిన్న ఇడ్లీ పిండి కూడా వేసేసి ఇంకా ఇడ్లీ పిండి ఫర్మెంటేషన్ కోసం వదిలేసానండి. కిచెన్ అంతా నీట్గా సెట్ చేసుకున్నాను కాబట్టి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ప్లెజెంట్గా అనిపిస్తుందండి, చాలా నీట్గా ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి హెల్త్ బాగాలేనప్పుడు అలా వదిలేసి పడుకుంటానులేండి. హెల్త్ బాగున్నప్పుడు మాత్రమే నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి రైస్ కూడా కడిగి పెట్టానండి. ఇంకా ఇడ్లీ కూడా చేయాలి, చట్నీ కూడా చేయాలి. మనీ ప్లాంట్స్ని ఈ మధ్య వదిలేసానండి, అయినా కూడా బాగా పెరుగుతున్నాయి. నా మీద అయితే బాగా దయ ఉందన్నమాట వాటికి. ఇంకా నైటే పడుకుండే ముందే వీటిని అన్నిటిని వాష్ చేసేసి డస్ట్ అంతా క్లీన్ చేసేసి వాటర్ అంతా చేంజ్ చేసి పెట్టానమాట. అందుకే చాలా బాగున్నాయి, చూడంగానే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఈ మనీ ప్లాంట్స్లో వాటర్ అనేది వారానికి ఒకసారి చేంజ్ చేస్తానండి. ఇంకా అది కాక ఒక్కోసారి లేట్ అయిందనుకోండి, వాటర్ అనేది ఫిల్ చేస్తూ ఉంటాను. మొక్కల ఆకులు అనేది ఎప్పటికప్పుడు మనం వాష్ చేస్తూ ఉంటేనండి మొక్కల గ్రోత్ చాలా బాగుంటుంది. ఇందులో సాయిల్ వేయనక్కర్లేదు, ఏమి ఫెర్టిలైజర్స్ వేయనక్కర్లేదండి, వాటర్లోనే భలే గ్రో అవుతాయి అన్నమాట. కాకపోతే మా ఇంట్లో డైరెక్ట్ వెంటిలేషన్ ఉంటుందండి, సన్లైట్ కూడా డైరెక్ట్ పడుతుంది కాబట్టి మొక్కలకు కావాల్సిన వెలుతురు వస్తుంది కాబట్టి గ్రోత్ అనేది బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా రైస్లోకి ఆలు ఫ్రై కూడా చేస్తున్నానండి. ఇప్పుడు కొత్త ఆలుగడ్డలు వస్తున్నాయి కదండి, వాటితో ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది, కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. సమోసా అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఈసారి కొత్త ఆలు తీసుకొచ్చినప్పుడు సమోసా చేస్తాను, అప్పుడైతే మీతో షేర్ చేస్తాను రండి. ఇంకా ఇడ్లీకి పిండి నేను నైట్ నానబెట్టి పెట్టానని చెప్పాను కదండి, ఇది ఫర్మెంట్ అయింది బాగా. ఇది కూడా కలిపేసేసి ఇంకా ఇడ్లీ పెట్టేశాను అనుకోండి. ఇంకా 4 బర్నర్ స్టవ్ కదండి, ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఒక్కో స్టవ్ పైన ఒక్కో వంట పెట్టేస్తే అయిపోతుంది. ఇంకో సైడ్ పాలు కూడా పెట్టేశానండి. నేనైతే ఇడ్లీ పిండి 3 కప్పులు ఇడ్లీ రవ్వ అయితే 1 కప్పు మినపప్పు తీసేసుకొని మినపప్పు అలాగా ఇడ్లీ రవ్వ అలాగలాగా నానబెట్టేసండి. మినపప్పు రుబ్బేటప్పుడు మాత్రం కొంచెం రైస్ అయితే యాడ్ చేస్తానన్నమాట. మనం వండి పెట్టుకున్న అన్నం అయితే కొంచెం అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఫర్మెంట్ కోసం వదిలేసేటప్పుడు నేను సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయనండి. ఇంకా మార్నింగ్ ఇడ్లీ వేసేటప్పుడు మాత్రమే నేను ఓన్లీ సాల్ట్ యాడ్ చేస్తాను. కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఇడ్లీలు పెట్టేసుకుంటాను. ఇడ్లీలు పెట్టేటప్పుడు కూడా నేను ఇడ్లీకి వాటర్ పెట్టేసి ఫస్ట్ అది బాగా బాయిల్ అయ్యేటప్పుడు మాత్రమే ఇడ్లీ ప్లేట్స్ అనేది పెడతానండి. అలా అప్పుడే మనకు మంచిగా ఆవిరి మీద ఉడుకుతాయి అన్నమాట. ఇక్కడైతే ఇడ్లీ ప్లేట్లలో ఆయిల్ రాసేసి ఇడ్లీ పిండి కూడా వేస్తున్నాను.
భలే బాగా వస్తాయండి. నేను వాడే రవ్వ మాత్రము శ్రీ లలిత బ్రాండ్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా కూడా వస్తాయి అన్నమాట. నేను ఎప్పటి నుంచో ఇదే రేషియోలో వాడుతూ ఉన్నానండి. చూడండి, 4 స్టవ్ల పైన 4 పెట్టేశాను అనమాట. ఆల్రెడీ ఇడ్లీల కోసం వాటర్ పెట్టేశాను, అది బాగా బాయిల్ అవుతుంది, ఆవిరి వస్తుంది చూడండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అనేది అందులో పెట్టేస్తాను. ఒక 15 మినిట్స్ అలా స్టీమ్కి వదిలేసామనుకోండి, ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. ఆల్రెడీ చట్నీ కూడా చేసి పక్కన పెట్టేశానండి. పల్లీలు పుట్నాలు వేసేసి నేను రెగ్యులర్గా చేసే చట్నీనే అనమాట. ఇడ్లీలోకి భలే బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు చేసిన రెసిపీ అండి అది. అందుకోసం ఇప్పుడు చట్నీ రెసిపీ అనేది మీతో షేర్ చేయలేదు. ఇంక ఇటు సైడు ఆలూ ఫ్రై కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ అలాగే కొంచెం కారం యాడ్ చేసుకుంటాను అనమాట. కర్రీ రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ఆలూ ఫ్రై చేసేటప్పుడు నేను సాల్ట్ అనేది మొదట్లో యాడ్ చేయనండి, అది బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే యాడ్ చేస్తాను. ఇవి కొత్త ఆలు అండి, చాలా బాగుంది. వీటికి స్కిన్ కూడా రిమూవ్ చేయలేదండి, అలాగే వేసేసాను అనమాట. భలే బాగుంటుంది. ఆలు బాగా వాష్ చేసేసుకొని మనము డైరెక్ట్గా ఫ్రై చేసేసుకోవడమే. మార్నింగ్ బాక్స్ అన్నీ సెట్ చేసి ఇంకా బాల్కనీలోకి వచ్చి చూస్తే చూడండి ఇలా ఉందన్నమాట క్లైమేట్. భలే కూల్గా ఉందండి. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుంది, భలే బాగుందన్నమాట. ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా పిల్లలకి బాక్స్ కూడా ప్యాక్ చేసేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత టెర్రస్ పైకి వెళ్ళాలండి. ఇంకా టెర్రస్ పైకి వెళ్ళానమాట. ఎప్పటి నుంచో ఒకటి స్వీట్ పొటాటో ప్లాంట్ అయితే ఒకటి ఉన్నదండి, అది అలుకుపోయిందనమాట. ఎన్ని రోజుల నుంచి అలాగ ఉన్నా కూడా ఇంట్లో దుంపలు వచ్చినాయో లేదో అస్సలు మనకు తెలియట్లేదు. ఇంకా కొమ్మ అయితే మొత్తం పీకేసిన తర్వాత చూస్తే ఒక్కటైతే బయటపడ్డదండి. చాలా బుజ్జిదనమాట. భలే హ్యాపీగా ఉంది. అసలు ఇంతవరకు నేను స్వీట్ పొటాటో హార్వెస్ట్ అనేది చూడలేదు, చేయలేదు, పక్కన పెట్టేస్తే చూడలేదు అసలు నేను. కానీ భలే హ్యాపీగా ఉందండి. ఈసారి అయితే కింద కార్ దగ్గర ఉన్న గార్డెన్లో అయితే చాలా స్వీట్ పొటాటోస్ పెట్టానమాట. చూడాలి అవి ఎలా వస్తాయో. ఒక బుజ్జిదైతే హార్వెస్ట్ చేశానండి, ఇంతే అనమాట. ఇది ఒక్కటే వచ్చింది. మా వారికి కూడా బాక్స్ ప్యాక్ చేసి పంపించేశానండి. ఇంకా ఆఫ్టర్నూన్కు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మునక్కాయ sambar చేద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజులైంది sambar చేయక, అది మునక్కాయలు వేసేసి. మొన్న మార్కెట్కి వెళ్తే మార్కెట్లో దొరికాయండి మునక్కాయలు, చాలా బాగున్నాయి. ఇంకా మునక్కాయలు వేసేసి sambar చేద్దామని చెప్పేసి ఆల్రెడీ పప్పు కూడా బాయిల్ చేసి పెట్టాను. ఇంకా వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ sambar లో ముల్లంగి కూడా వేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. sambar కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నానండి. ములక్కాయలు అయితే ఇంత పొడవులో కట్ చేశానండి. అలాగే ముల్లంగి కూడా ఈ విధంగా 4 ముక్కలు వచ్చేలా కట్ చేశానమాట. తర్వాత పోపుకు సరిపడా నేను ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను. తర్వాత టమాటోస్. ఇక్కడ నేను sambar ఎప్పుడు చేసినా కూడా కొంచెం టమాటోస్ ఎక్కువ యాడ్ చేస్తానండి. మిర్చి కూడా ఎక్కువ యాడ్ చేస్తానన్నమాట. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ అనేది సపరేట్గా యాడ్ చేయను, అందుకోసమే స్పైసీ కోసం అని చెప్పేసి పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తాను. sambar కోసం అయితే కొంచెం పెద్ద గిన్నె పెట్టానండి. ఈరోజు యాక్చువల్గా ఈవినింగ్ వడ చేద్దాం అనుకున్నాను అనమాట. వడ అండ్ sambar కోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువ చేస్తున్నా. లంచ్కి యూజ్ అవుతుంది, ఈవినింగ్ కూడా యూజ్ అవుతుంది అన్నట్టు నేను sambar చేస్తున్నా. ఈ కడాయిలో అయితే నేను ఆయిల్ వేసేసి అందులో పోపు సామాన్లు అయితే వేస్తున్నాను. ఈ బౌల్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఇది వండర్ చెఫ్ది అనమాట. నేను క్యాంటీన్లో తీసుకున్నానండి.
దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అమెజాన్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట, చూసాను నేను. ఇంకా పోపు దినుసులు అన్నీ వేసిన తర్వాత అవి చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుంటాను. ఇంకా గిన్నెలన్నీ తోమేటి అలాగ ఉన్నాయండి, సింక్లో వేసేసాను అనమాట. ఫస్ట్ అక్కడంతా క్లియర్ అయిందనుకోండి, మనం వంట చేయడం ఈజీ అవుతుందన్నమాట. తర్వాత వంట పూర్తయిన తర్వాత ఆ గిన్నెలు కూడా తోమేసేసుకొని ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా పోపు ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తానండి. ఈ ఆయిల్లో పసుపు కొంచెం ఫ్రై అయిందంటే పచ్చివాసన రాకుండా బాగుంటుంది. పసుపు అనేది హెల్త్కి చాలా మంచిది కదండి, అందుకోసం నేను ఏ వంటలు చేసినా కూడా పసుపు అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాను. ఇంకా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అవి కూడా వేసేసానండి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. సొరకాయ అన్నా కూడా సొరకాయ ముక్కలు కూడా చాలా బాగుంటుందండి. అది కాక గుమ్మడికాయ అంటే చూడండి, గుమ్మడికాయ కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసేసి తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసిన తర్వాత మనం ఇలా మగ్గనిచ్చేస్తామనుకోండి, త్వరగా మగ్గిపోతాయి. రెండు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేస్తున్నానండి. తర్వాత మళ్ళీ మనం పప్పు యాడ్ చేసిన తర్వాత కూడా మనం సాల్ట్ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాలు మగ్గనిచ్చామనుకోండి, అది మగ్గుతుంది. మధ్య మధ్యలో కలిపేసుకొని ముక్క మెత్తబడకపోతే ఇంకొంతసేపు ఉంచేసామంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. మిక్స్ చేసుకొని చూసుకుంటూ ఉండాలండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని బాయిల్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పప్పు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ పప్పు యాడ్ చేశాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. తర్వాత మనకు కావాల్సిన రేషియోలో వాటర్ అనేది యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ కూడా చూసేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయనండి, కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేశాను కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ అవసరమైతే నాకు పడదండి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఆల్రెడీ చింతపండు అయితే కొంచెం నానబెట్టి పెట్టానండి. ఆ చింతపండు గుజ్జు తీసేసి కొంచెం అయితే యాడ్ చేసుకుంటాను. ములక్కాయ sambar అంటే చాలా ఇష్టం అండి నాకు. వేడివేడి అన్నంలో sambar వేసేసుకొని కొన్ని వడియాలతో నంచుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. చింతపండు గుజ్జు యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత sambar పొడి కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అది హోమ్ మేడ్ sambar పొడి అయినా కూడా, లేకపోతే బయట మార్కెట్లో దొరికిన sambar పొడి అయినా కూడా మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ముక్కలన్నీ బాగా మెత్తబడిపోయాయండి. ఇప్పుడు sambar పొడి అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఎంటీఆర్ sambar పొడి వాడుతూ ఉంటానండి. అప్పుడప్పుడు హోమ్ మేడ్ sambar పొడి కూడా నేను యూజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకో పక్క రైస్ కూడా పెట్టానండి. రైస్ కూడా విజిల్ వచ్చేస్తుంది చూడండి.
ఈరోజైతే మా lunch rice and sambar. Already morning చేసిన ఆలు ఫ్రై కూడా కొంచెం ఉందండి. ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మనం దింపేసుకోవడమే అనమాట. ములక్కాయ sambar అయితే రెడీ అయిపోయింది. ఈ మెథడ్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయకుండా కూడా పచ్చిమిర్చితోనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా రైస్ అండ్ sambar. ఇంకా వంట కూడా పూర్తి అయిపోయిన తర్వాత కిచెన్ అంతా నీట్గా సెట్ చేసుకుందామని చెప్పేసి ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసుకుంటూ ఉన్నానండి. ఈ ఓవెన్ ఇక్కడ పెట్టినప్పటి నుంచి ఓవెన్ పైన కూడా ఇంకా స్టోరేజ్ యూనిట్ అయినట్టు అయిపోయిందనమాట. ఇక్కడ దోసకాయ ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ సెట్ చేసేసుకుంటే సరిపోతుంది అని చెప్పి సెట్ చేశాను. మార్నింగ్ పాలు అనేది విరిగిపోయాయండి. విరిగిన పాలను నేను పడేయకుండా జున్ను చేస్తూ ఉంటానన్నమాట. కన్నమ్మకైతే భలే ఇష్టము. స్కూల్ నుంచి రాగానే అందులో షుగర్ వేసేసుకొని తింటుంది అనమాట. షుగర్ కన్నా కూడా బెల్లం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వంట అంతా పూర్తి అయిపోయిన తర్వాత కిచెన్ అంతా నీట్గా సెట్ చేశాను చూడండి. ఇలా ఉంటే కానీ కిచెన్ నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. నీట్గా ఉండాలన్నమాట. ప్రతిరోజు వంట పూర్తయిన వెంటనే ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ వరకు ఏ పని ఉండదు. ఇంకా ఈవినింగ్ స్నాక్ కోసం అని చెప్పేసి పునుగులు అయితే వేస్తున్నానండి. ఈ పునుగుల రెసిపీ ఇంతకు ముందుదే అనమాట. మొన్న ఒకరోజు వీడియో పెట్టినప్పుడు పునుగుల రెసిపీ అనేది మీతో షేర్ చేయలేదు కదండి, ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడైతే దోసపిండి తీసుకున్నానండి. ఇందులో జీలకర్ర అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పునుగులు చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టీ టైం కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ సూపర్గా ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా పునుగులు చాలామంది ప్లెయిన్గా వేసుకుంటూ ఉంటారు, కానీ ఈ విధంగా మనం కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ యాడ్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ అనేది బాగా వేడైపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా వేసేసుకోవడమే. మనకు కావాల్సిన సైజులో వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే బుజ్జి బుజ్జి పునుగులే వేస్తానండి. బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టుకోవడమే. ఆల్రెడీ చెప్పావు కదా విజయ, మళ్ళీ ఎందుకు షేర్ చేస్తావు అనుకుంటున్నారేమో. ఈ పునుగుల రెసిపీ బ్రీఫ్గా చెప్పానండి, ఇప్పుడైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. వేడివేడిగా అయితే చాలా బాగుంటాయండి. చట్నీ కాంబినేషన్ అయినా బాగుంటాయి. చట్నీ అవసరం లేకుండా ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి ఇలాగే లాగిచ్చేసేయచ్చు అనమాట. పైన కొంచెం చాట్ మసాలా చల్లేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.